Hi friends, welcome to my channel. ఈరోజు అలసందగాయల పులగూర చేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనము అలసందగాయల కర్రీ లేకపోతే లేకపోతే అలసందగాయలు ఉడికించుకునేసి వాటికి పోపు వేసుకొని తింటూ ఉంటాము. కానీ ఇలాగ అలసందగాయల పులగూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనము చపాతీ, పుల్కా, లేకపోతే రైస్, సంగటి ఏ దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మనము ఈ రెసిపీ కోసం నాలుగు చిన్న సైజ్ టమోటాలు, రెండు ఆనియన్స్, ఒక పది పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కట్ చేసి పెట్టేసుకుందాం. ఇందులోకి మనం నాలుగు రెమ్మల వెల్లుల్లిపాయ కూడా వేసుకుందాము. అలసందకాయలు నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలోకి నాకు ఇన్ని గింజలు వచ్చాయి. వీటిని ఒక రెండు సార్లు కడిగి పెట్టుకుందాము. ఈ ప్రాసెస్ అంతా మనము మట్టి పాత్రలో చేసుకుందాము. మట్టి పాత్రలో అయితే మనకు హెల్త్ కూడా చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మట్టి పాత్ర హీట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు కొద్దిగా హీట్ అయ్యింది. ఇందులోకి మనము ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాం. ఇది మనకు హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయింది. ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. అలాగే వెల్లుల్లిపాయలు కూడా. అవి వేగేలోపు మనము పచ్చిమిర్చిని ఇలాగ తుంచి పెట్టుకుందాం. లేకపోతే ఇవి పేలుతాయి, అప్పుడు కింద పడతాయి. కాబట్టి మనం ఇలాగ తుంచేసుకున్నామంటే బాగుంటుంది. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాము. తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి.
ఇప్పుడు టమోటో వేసుకుందాము. టమోటో పచ్చిమిర్చి మంచిగా వేగిపోతాయి. ఇవి ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగేలోపు మనము కొన్ని ఒక పది గింజలన్నీ మెంతి గింజలు మెంతుల్ని దంచి వేసుకున్నాము. చూసారా, కొద్దిగా వేస్తున్నాను, మరి ఎక్కువ వేసామనుకో చేదు అయిపోతుంది. ఇది వేసామంటే మనకు పులగూర అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి కడిగి పెట్టుకున్న అలసందల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకునేద్దాం. మసాలా అంతా పట్టేట్టుగా, పసుపు అంతా కలిసేటట్లుగా అంతా కలుపుకుండేయాలి. ఇప్పుడు రుచికి సరిపడేంత రాళ్ళుప్పు మళ్ళీ ఒకసారి కలుపుకుండేసి ఇప్పుడు మనము ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసేసుకుందాం. మనకి అలసందకాయలు బాగా ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇవి గింజలు అనేవి మెత్తగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇంకొద్దిగా ఉడికిందంటే మనము ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ కింద ఆఫ్ చేసేద్దాం. గ్యాస్ ఆఫ్ చేసినా కూడా అది మట్టి పాత్ర కాబట్టి దాని హీట్ వల్ల అది పులిగూర అనేది కొంచెం ఉడుకుతూ ఉంటుంది. అది చల్లగా అయిపోయినాక మనము అది మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోని వాటర్ అంతా ఒక గిన్నెలోకి వంచుకునేద్దాము. ఇప్పుడు ఇందులోని గింజలన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇవి గింజలు ఇలాగుంటేనే బాగుంటుంది, మళ్ళీ మనకు తినడానికి బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా గింజల్ని ఏరుకొని తింటారు కూ కూరలోటివి. వీలైన కాడికి గింజల్ని సపరేట్ చేద్దాం. మిగిలినవి అలాగే రుద్దుకునేస్తే గింజలు నలగకుండా రుద్దుకున్నా సరిపోతుంది. మనకి సపరేట్గా ఏరుకోవాలనుకున్నా వే ఏరుకోవచ్చు, లేకుంటే గింజలు నలగకుండా పక్కకైనా తీసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా సపరేట్ చేశాను. ఇవి ఇప్పుడు దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇవి రుద్దుకున్నాక తర్వాత ఇవి దీంట్లో వేసేసుకుందాము. ఫస్ట్ దీన్ని రుద్దుకుందాము. ఇప్పుడు వీటిని ఈ విధంగా రుద్దుకున్నాను. ఇందులోకే మనము పక్కన తీసి పెట్టుకున్న గింజలను కూడా యాడ్ చేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న వాటరు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. మనకు గింజలు వద్దనుకుంటే గింజలు కూడా అలాగే రుద్దుకుండేయచ్చు, కానీ మా పిల్లలు గింజలు బాగా తింటారు కాబట్టి నేను అలాగే వేసేసుకున్నాము. ఇప్పుడు అలసంద గింజల పులిగూర అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. చూసారా, చాలా ఈజీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇది మనము దేంట్లోకైనా రైసు, రోటీ, చపాతి దేంట్లోకైనా తినచ్చు. సంగటి ఏదైనా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Okay friends, bye. Please like, share, subscribe subscribe my channel.